శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కోడిగుడ్డుతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, మిమ్మల్ని వద్దని దూరం పెట్టిన వారెవరైనా సరే మీరే కావాలని వెతుక్కుంటూ రావాల్సిందే. ఎవరైనా సరే మీ సొంతమవుతారు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకేంటంటే కొంతమంది రహస్యంగా ఇష్టపడుతూ ఉంటాము, రహస్యంగా ప్రేమిస్తూ ఉంటాము. కానీ దాన్ని చెప్పేటప్పుడు అంటే కొంచెం భయపడుతూ ఉంటారనమాట. అంటే ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ చూసినప్పుడు ఏంటంటే చూడంగానే అట్రాక్ట్ అవుతూ ఉంటామన్నమాట. అలా అట్రాక్ట్ అయిన వెంటనే ఎలా అయినా సరే వాళ్ళతో మేము మాట్లాడాలి, వాళ్ళకి ఎలా అయినా సరే ఫోన్ నెంబర్ తెలుసుకోవాలి, వాళ్ళని మా జీవితంలోకి ఆహ్వానించాలని చెప్పి అట్లా ఆడవాళ్ళు అనుకుంటారు, మగవాళ్ళు అనుకుంటారు. ఎవరైనా సరే వాళ్ళతో మాట్లాడాలని తాతాలాడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఆ వ్యక్తి ఎవరో తెలుసుకునే పరిచయం పెంచుకోవాలని, పెళ్లి చేసుకోవాలనిపించినప్పుడు వారి కోసం ఈ పరిహారం కోడిగుడ్డు పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. దీనికి కొన్ని నియమాలతో పనిచేయాల్సి ఉంటుంది. ఇది ఆడవారైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. అంటే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. అలాగే ఇద్దరు ఇష్టపడే వ్యక్తులు దూరం అయినప్పుడు కానివ్వండి, సడన్గా మాట్లాడుకుంటూ ఇష్టపడిన వారు సడన్గా నెంబర్ బ్లాక్ చేసుకోవడం, అలాగే విడిపోయిన వ్యక్తులు కలవడం కోసం, లేదంటే భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు వచ్చి వాళ్ళిద్దరూ మానసికంగా దూరమై, లేదంటే భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది, భర్త వేరే చోటుకి ఎక్కడైనా సరే వెళ్ళిపోయారని చెప్పేసి అనిపించినా, ఇలా మీకు ఏ కారణాల వల్ల అయినా సరే మీరు వారు కలవాలి, వాళ్ళే కావాలి, ఫ్రెండ్స్ అయినా మీకు తోడబుట్టిన వాళ్ళ కోసమైనా సరే మీరు చేసుకోవచ్చు. ఇది మీకు ఏది కావాలన్నా సరే ఒక న్యాయమైనటువంటి రిలేషన్ కావాలనుకుంటే కోడిగుడ్డుతో పరిహారం అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే కోడిగుడ్డు అనేది చూడటానికి మనకి వైట్ కలర్, తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి, అలాగే లోపలేమో పసుపు కలర్లో ఉంటుంది కాబట్టి పసుపు తెలుపు ఏంటంటే శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అదేవిధంగా కోడిగుడ్డుకి ఒక జీవంతో సమానం కాబట్టి జీవశక్తి అనేది కోడిగుడ్డులో పుష్కలంగా ఉంటుంది కాబట్టి కోడిగుడ్డుతో చేసేటటువంటి పరిహారం ఏమిటంటే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒక కోడిగుడ్డు తీసుకుని పరిహారం అనేది చేసుకోండి. ఇది ఎలా చేయాలంటే ఒక కోడిగుడ్డును తీసుకోండి, చక్కగా మీరు సాయంకాలం సంధ్యా సమయంలో చేసుకోండి. ఆరు గంటల నుంచి ఐదున్నర ఆరు గంటల టైం నుంచి చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఎందుకంటే మనకి ఉదయం కన్నా కూడా సాయంత్రం సంధ్యా సమయంలో ఏదైనా పరిహారం చేసుకుంటే దానికి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ టైంలో చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి చెడుని తీసేయడానికి మనం చేసే పరిహారం ఏంటంటే చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది, బెస్ట్గా మనకి పనిచేస్తుంది. చక్కగా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. దీనికి స్నానం చేసి మీరు శుభ్రంగా ఉండాలి. అయితే ఆ రోజు మీరు కోడిగుడ్డు తినకూడదు. కోడిగుడ్డుతో పరిహారం చేసే నాన్ వెజ్ అసలు తినకూడదనమాట. ఆదివారం దాదాపు అందరూ కూడా నాన్ వెజ్ తింటూ ఉంటారు కదా, ఆడు అంటే కోడిగుడ్డును చికెన్ ఏదో ఒకటి తెచ్చుకొని తింటూ ఉంటారు. కాబట్టి ఈ పరిహారం ఏంటంటే మీరు శనివారం చేసుకోండి. శనివారం రోజు చాలా వరకు నాన్ వెజ్ తినరనమాట, ఉపవాసాలు ఉంటూ ఉంటారు. కాబట్టి శనివారం చేసుకోవడానికి ప్రయత్నించండి. అయితే కో అంటే ఏ రోజు చేసుకున్నా పర్వాలేదు, కానీ గురువారం శనివారం ఏ రోజు చేసుకున్నా సరే పర్వాలేదు. మీరేం చేస్తారంటే కోడిగుడ్డు తీసుకున్న తర్వాత దీని మీద వచ్చేటప్పటికి కుంకుమ ఉంటుంది కదా, కుంకుమలో కొంచెం వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసి ఆ కుంకుమతో మనం కోడిగుడ్డుకి దిష్టి చుక్కలాగా కోడిగుడ్డు మీద పెట్టేయండి. ఉంగరపు వేలుతో రెడ్ కలర్ దిష్టి చుక్కలాగా పెట్టేయండి. ఎందుకంటే ఇక్కడ కుంకుమ ఎందుకు వాడుతున్నామంటే కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది. ఎరుపు అంటే దిష్టిని దోషాన్ని తెలి తీసేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఎంతో మంది కళ్ళు మీ మీద పడ్డాయి కాబట్టి ఇద్దరు పచ్చగా ఉంటే చూడలేక ఎంతమంది ఏడ్చారో మీకు తెలియకుండా. ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడం, అనుమానాలు క్రియేట్ చేయడం వల్ల కొన్ని కారణాల వల్ల దూరం అయ్యారనమాట. మీ బంధం కలవాలి, మీ దగ్గరికి రావాలి అని మీరు ఎవరైతే బాధపడుతున్నారో, మీరు ప్రేమగా బాధ అంటే ప్రేమగా మాట్లాడాలని ఎవరైతే అనుకున్నా సరే వాళ్ళు కలవాలి మాట్లాడాలనుకున్నప్పుడు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. కోడిగుడ్డును తీసుకొని మీరేం చేస్తారంటే చెడును తీసేయడానికి, ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి, ఇద్దరి మధ్య ఉన్న నెగిటివ్ మొత్తం కూడా లాగేయడానికి ఎరుపు రంగు కుంకుమ బొట్టు అనేది పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత కోడిగుడ్డు పెట్టుకుని మీరు సంకల్పం చెప్పుకోండి. ఎడం చేత చెప్పుకుని సంకల్పం చెప్పుకోండి. మేము కలవాలి, మేము సంతోషంగా ఉండాలి, గతంలో లాగా మేము కలిసిమెలిసి ఉండాలి, మేము సంతోషంగా ఉండాలని సంకల్పం చెప్పుకొని ఎడమ నుంచి మూడు సార్లు, కుడిమ నుంచి మూడు సార్లు తల చుట్టూ తిప్పేసుకోండి. అలా తిప్పుకున్న తర్వాత కోడిగుడ్డును తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని చోట పెట్టేసి రండి. గుడ్డు పగలకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరు తొక్కని పచ్చని చెట్టు మొదట్లో కానీ ఏదైనా పారే నీటిలో ఉంటాయి కదా, అలా నీళ్ళ ప్రాంగణంలో అయినా సరే వదిలేసి వచ్చేయండి. చెట్ల దగ్గరైనా సరే వదిలేసి రండి. తర్వాత మీకు సంబంధం లేదు, ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని లోపలికి రండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఇవి తెలుపు, పసుపు, ఎరుపు మొత్తం కూడా చెడునంతటినీ కూడా గ్రహించేసి మీకు మంచినివ్వడానికి, గతంలో మీరు ప్రేమగా కలిసిమెలిసి సంతోషంగా ఉండడానికి, అలాగే మీకు ఎవరైతే నచ్చారో ఆ వ్యక్తి కూడా మీరు నచ్చడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.